Desember 5, 6, 7 తారీఖుల్లో vruchika rashi variki ఆస్తి యోగం పట్టబోతూ ఉంది. ఇక వీరి జీవితం డబ్బుమయం కాబోతూ ఉంది. ఈ యొక్క vruchika రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలానే ఈ vruchika rashi variki శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి కాంటాక్ట్ నంబర్ 9989794560. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. 9989794560. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం.
చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక vruchika rashi అనేది రాశి చక్రంలో 8వ రాశి. అయితే vruchika రాశికి గుర్తు వచ్చి తేలు గుర్తు. vruchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో ఎటువంటి ఆస్తి యోగం పట్టబోతూ ఉంది, vruchika rashi వారికి ఎందుకు జీవితం డబ్బుమయం కాబోతూ ఉందో తెలుసుకుందాం. సహజంగా గ్రహాలు అనేవి మార్పు చేర్పులు ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉంటాయి. అందువల్ల ప్రతి మనిషి జీవితంలో అలానే ఒక రాశికి చెందినటువంటి వ్యక్తుల జీవితంలో ఆ రాశ్యాధిపతి యొక్క అనుకూల ప్రతికూల ప్రభావాలను బట్టి వారి జీవితాలు మారుతూ వస్తాయి. అలానే ఆ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆ రాశ్యాధిపతి యొక్క అనుకూల ప్రతికూల శక్తుల ప్రభావం వల్ల ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఇక ఇలా గ్రహాలు రాశుల యొక్క ప్రభావం వల్ల అనుకూల ప్రతికూల ప్రభావాలు ఉంటాయి. అయితే కొన్ని రాశుల వారికి కొన్ని రకాల గ్రహాలు ఆ రాశ్యాధిపతి అనుకూలంగా ఉంటే ఆయా రాశులకు చెందినటువంటి గ్రహాల యొక్క అనుకూలత ఉంటే ఖచ్చితంగా వారు మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. ఏదో ఒక చిన్న ప్రయత్నం చేసి వదిలేసినా అది అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అంతేకాకుండా ఆ రాశుల్లో జన్మించినటువంటి వ్యక్తులకి నూతన అవకాశాలు కూడా వస్తాయి. రాదు అనుకున్నది వచ్చి తీరుతుంది. గ్రహాల యొక్క బలం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. గ్రహాల యొక్క అనుకూల ఫలితాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. శుభయోగాలు కూడా వారికి ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి తాము జీవితంలో అత్యంత ఎత్తుకు ఎదగాలి అనేటటువంటి ఆలోచనతో ఉంటారు. వీరి జీవితం అనేది ఎప్పుడూ కూడా అంటే కష్టాల పాలే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే vruchika rashi వారికి సుఖాల కన్నా కూడా కష్టాలే ఎక్కువగా ఉన్నాయి. వీరు జీవితంలో మంచి పొందిన దానికన్నా చెడు ప్రభావాలు పొందినవే ఎక్కువగా ఉన్నాయి. దానివల్ల వీరు చాలా విషయాలలో నిరాశ చెందుతూ ఉంటారు. అంటే మేము ఎన్ని మంచి పనులు చేసినా మాకు మాత్రం మంచి అనేది జరగట్లేదు. మేము ఎంత మంచిగా ఉన్నా సరే మాకు ఏదో ఒక చెడు ప్రభావం అనేది వస్తూనే ఉంది. ఏదో ఒక చెడు శక్తి అనేది మమ్మల్ని వెంటాడుతూనే ఉంది. ఈ చెడు ప్రభావాల వల్ల మేము జీవితంలో ప్రశాంతంగా ఉండలేకపోతూ ఉన్నాము, ప్రశాంతతను కోల్పోతూ ఉన్నాము అని అనుకుంటూ ఉంటారు. సాధారణంగా ప్రతి వ్యక్తి జీవితంలోనూ ఎన్నో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. అలానే వారు ధైర్యంగా ఉండాలి. ఎవరైనా సరే ధైర్యాన్ని కోల్పోకూడదు. దైవాన్ని నమ్ముతూ దైవనామ స్మరణ చేస్తూ ఉండాలి. అలానే దైవనామ స్మరణ వల్ల మనకు చాలా మేలు అయితే జరుగుతుంది. ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అంతేకాకుండా vruchika rashi వారికి పాజిటివ్ ఎనర్జీ అనేది రావాలి అన్న, పాజిటివ్ ఎనర్జీ అనేది వీరి జీవితంలో ఉండాలి అన్న, ఒక పాజిటివ్ ఎనర్జీతో వీరు ముందుకు సాగాలి అన్న ఖచ్చితంగా కూడా ఈ యొక్క రాశి వారు దైవనామ స్మరణ చేస్తూ ఉండాలి. దైవాన్ని ఎల్లవేళలా పూజిస్తూ ఉండాలి. అప్పుడే వీరి జీవితంలో వీరికి ఉండే కష్టాలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. గ్రహాలు అనుకూలంగా మార్చుకోవాలి అంటే వీరు ఎప్పటికప్పుడు దాన ధర్మాలు చేయటం కానీ, ఇంటికి దొడ్డు ఉప్పుతో దృష్టి తీస్తూ ఉండటం కానీ, అలానే కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో నిమ్మకాయ ఉప్పుతో దృష్టి తీస్తూ ఉండటం కానీ చేస్తే ఈ దృష్టి దోషాలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలానే ఆర్థికంగా లాభాలు పొందుతారు. vruchika rashi వారు తమ జీవితంలో ఎన్నో కష్టాలను, ఒడిదుడుకులను ఎదుర్కొని ఉన్నటువంటి వ్యక్తులు. ఈ vruchika rashi వారు చాలా మంచి ఫలితాలను పొంది ఉంటారు. అంటే కొన్నిసార్లు వీరికి ఎన్నో అవమానాలు ఎదురవుతూ ఉంటాయి. అలానే వీరికి ఎంతోమంది వీరి వల్ల ఇది కాదు అది కాదు అని చెప్పినటువంటి వ్యక్తులు కూడా ఉంటారు. కానీ అలాంటి వారందరికీ కూడా వీరి విజయంతో సమాధానం చెబుతూ ఉంటారు ఈ యొక్క vruchika rashi వారు. ఈ vruchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడైనా సరే ఏ విషయంలో అయినా సరే అధికంగా ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకోవటం వీరికి అలవాటు. అంటే ఆలోచించడానికి కాస్త సమయం అనేది పడుతుంది. వీరు కాస్త స్లోగా డెసిషన్ని తీసుకుంటారు. ఎందుకంటే చాలా డీప్గా ఆలోచిస్తూ ఉంటారు. తరువాత ఏం జరుగుతుంది, అలానే ఏది ఎప్పుడు చేయాలి, ఏ సమయంలో ఎటువంటి పరిహారాలు చేయాలి అంటే ఏదైనా దేని గురించి అయినా చాలా డీప్గా ఆలోచిస్తారు. అలానే వీరికి ఏదైనా సరే ముందు జాగ్రత్త తీసుకోవటం చాలా ఎక్కువగా ఉంటుంది.
ముఖ్యంగా వీరు ఎవరి జోలికి కూడా వెళ్ళరు. కానీ వీరి జోలికి ఎవరైనా వచ్చినా సరే అస్సలు ఊరుకోరు. ఎవరిని వీరు ఏమీ కూడా అనరు. ఎవరైనా వీరిని ఏమైనా అన్నా వీరు ఊరుకోరు. అలానే వీరు మంచి సున్నితమైన మనస్తత్వాన్నే కలిగి ఉంటారు. కానీ చూసే వ్యక్తులకి వీరిలో సున్నితత్వం కనిపించదు. అంటే డీప్గా ఆలోచిస్తారు, మంచి నిర్ణయాలను తీసుకుంటారు. వీరి మనస్సు చాలా వెన్నలా ఉంటుంది. చూడటానికి గంభీరంగా కనిపిస్తూ ఉంటారు కొన్నిసార్లు, కానీ మనస్సు మాత్రం చాలా మంచిగా ఉంటుంది, వెన్నలా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరు చూడటానికి అందంగా ఉంటారు. గంభీరంగా కనిపించినప్పటికీ ఆకట్టుకునేటటువంటి కళ్ళు, అలానే ఆకట్టుకునే మాటలను కలిగి ఉంటారు ఈ యొక్క vruchika రాశివారు. అలానే వీరి జీవితంలో కొంతమంది ముఖ్య పాత్రను పోషిస్తారు. కొంతమంది వీరు అంటే ఎదుగుదలకి ఏ ఒక్కరూ కూడా సపోర్ట్ చేయరు. కానీ వీరి మనస్సుని బాధ పెట్టడానికి మాత్రం చాలామంది కూడా కాచుకు ఉంటారు. అంటే ఏ సమయం దొరుకుతుంది, ఏ విధంగా వీరిని బాధ పెట్టాలి, ఏ సమయంలో వీరిని ఎలా బాధ పెట్టాలి అంటే వారికి ఇంకొక పని అనేది ఉండదు. వీరిని బాధ పెట్టడానికే చూస్తారు. vruchika రాశి వారిని బాధ పెట్టడమే ఒక టార్గెట్లా పెట్టుకుంటూ ఉంటారు. అలా వీరిని అనుక్షణం ఏదో ఒక మాటలతో చేతలతో బాధ పెడుతూనే ఉంటారు. ఈ vruchika రాశి వారు మాత్రం ఎవరు ఎన్ని విధాలుగా బాధ పెట్టినా, ఎవరు ఎన్ని విధాలుగా వారిని మనస్సు నొచ్చుకునేలాగా మాట్లాడినా, ఏ మనుషులు ఏ విధంగా ప్రవర్తించినా వీరి మనస్తత్వాన్ని, వ్యక్తిత్వాన్ని అస్సలు కోల్పోరు. అంతేకాదు, ఎటువంటి వ్యక్తులు ఉన్నా సరే వీరి మంచితనం ముందు మారాల్సిందే. అంటే ఈ యొక్క vruchika రాశి వారు ఆ విధంగా ఉంటారు. వీరి మౌనంతోనే సమాధానం చెబుతూ ఉంటారు. వీరి గెలుపుతోనే సమాధానం చెబుతారు. మాటలు తక్కువగా ఉంటాయి, చేతలు చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే వీరు తక్కువగా మాట్లాడతారు, ఎక్కువగా పనిచేస్తారు. అలానే ఎన్ని సమయంలో అంటే ఎన్ని పరిస్థితులు ఏ విధంగా ఉన్నా సరే కానీ వీరు మాత్రం తమ జీవితంలో నుండి అంటే ఒక ధైర్యాన్ని మాత్రం కోల్పోరు. చాలా ధైర్యం కలిగి ఉంటూ అంటే ధైర్యాన్ని కలిగి ఉంటారు. అలానే ఈ వ్యక్తులు ఏదో సాధించాలి అనేటటువంటి తపనతో ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క మైండ్ సెట్తో ఆలోచిస్తారు. ఎప్పుడు ఎవరి మైండ్ సెట్ కూడా ఒకలా ఉండదు. అలాగని చెప్పి ఎప్పటికీ ఒకే అంటే ఒకే రాశికి చెందిన వ్యక్తులే అయినప్పటికీ అందరికీ సమానమైనటువంటి గ్రహ స్థితి, గ్రహాలు అనుకూలత కూడా ఉండదు. గ్రహాల యొక్క అనుకూలతను వీరు పొందాలి అని అనుకుంటూ ఉంటే గనక గ్రహస్థితి అనేది వీరికి అనుకూలంగా ఉండాలి. గ్రహాల యొక్క అనుకూలత వీరికి ఎక్కువగా ఉండాలి అంటే తప్పకుండా కూడా ఎప్పుడూ ఇష్టదైవాన్ని పూజించటం, మంచి పనులు చేయటం కూడా ఒక పూజ అని చెప్పుకోవచ్చు. కేవలం పూజల వల్లే మంచి ఫలితాలు వస్తాయి అంటే కాదు, మంచి పనులు చేయటం వల్ల కూడా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. పూజలు చేయటం ఒక్కటే కాదు, మంచి పనులు, దాన ధర్మాలు కూడా చేయాలి.
తోచింది దాన ధర్మాలు చేయాలి, తోచిన విధంగా సహాయం చేయాలి ఎదుటి వ్యక్తులకి. అప్పుడే వారి జీవితంలో ఒక మంచి ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అంతేకాకుండా వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా వస్తాయి. తమ జీవితంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నా, అలానే తమ జీవితంలో ఎన్ని రకాల ఆటంకాలు ఎదురైనా ధైర్యంగా ముందడుగు వేస్తారు. వీరిని ఎవరైతే నమ్ముతారో ఆ వ్యక్తులకి కాస్త కూడా హాని చేయరు. అలానే ఆ వ్యక్తులకి కొంచెం కూడా హాని అనేది కలగకుండా చూసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా వీరిని నమ్మిన వ్యక్తులను మోసం చేయటం అనేది వీరికి అస్సలు ఇష్టం అనేది ఉండనే ఉండదు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఆర్థికంగా ఎదుటి వ్యక్తుల నుండి లాభాలు పొందాలి అనేటటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ఆర్థికమైనటువంటి పరిస్థితులు ఎన్ని